హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు సూపర్ రెసిపీ అండి. అదేనండి, కిడ్నీలో కంకర్రాళ్ళను కూడా కరిగిచ్చేసే రెసిపీ అన్నమాట. ఏం లేదండి, అరటి ఊచతో పెరుగు పచ్చడి. అరటి ఊచ ఇలా ముక్కలు కట్ చేసేసి పెట్టేసుకోండి. ఇంత సన్నగా కట్ చేసుకుంటే పెరుగు పచ్చడి చాలా బాగుంటుందన్నమాట. దానికి హాఫ్ లీటర్ ఫ్రెష్ పెరుగు తీసుకోండి. పులిసిన పెరుగైతే అంత రుచి బాగుండదు. ఇంగువ, కరివేపాకు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, అల్లం ముక్క. హాఫ్ లీటర్ పెరుగుకి ఈ మాత్రం అల్లం ముక్క అయితే సరిపోతుందండి. పసుపు, ఉప్పు, మెంతిపిండి. ఇంతేనండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటి ఊచ ముక్కలన్నీ కుక్కర్లో వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుని కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ రానిచ్చేయండి. కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం పచ్చిమిర్చి ఇలా ముక్కలు కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసుకోండి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసేసుకుని రెండు మిక్సీ పెట్టేయండి. మనకి లోపు అరటి ఊచ ముక్కలు ఉడికిపోయినాయి అన్నమాట. నీళ్లు వంపేసి కొంచెం నీళ్ళన్నీ పిండేసేయండి. పిండేసి ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు మూకుడులో పోపు వేసేసుకోవటమేనండి. మూకుడు వేడెక్కాక ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసేసుకుని పోపు వేడెక్కాక కొంచెం ఇంగు వేయాలండి. పెరుగు పచ్చడికి ఇంగువ మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుని కొంచెం పసుపు వేసుకుని అల్లం పచ్చిమిర్చి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి ఒక్కసారి పచ్చిపోయేలాగా ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు నీళ్లు తీసేసిన అరటిపూచ ముక్కలు కూడా వేసేసి చక్కగా కలిపేసేయండి. ఇందులో చాలా ఫైబర్ ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసేసుకోండి. కొద్దిగా మెంతిపిండి కూడా వేసుకోండి. మీకు మెంతిపిండి ఫ్లేవర్ ఇష్టమైతే ఇంకొంచెం వేసుకోవచ్చు, నచ్చని వాళ్ళు అవాయిడ్ చేసేయండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసేసుకుని చల్లారాక పెరుగులో వేసేసుకోవటమేనండి. ఇప్పుడు కొంచెం కొంచెం మనం అరటి ఊచ ముక్కలన్నీ పెరుగులో వేసేసుకుని చక్కగా కలిపేసేయండి. రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా అరటి ఊచ పచ్చడి ఇలా చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఇలా పైన కొంచెం కొత్తిమీర వేసేసుకున్నారంటే ఎంతో రుచికరమైన అరటి ఊచ పెరుగు పచ్చడి రెడీ అండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకని అరటి ఊచ దొరికినప్పుడు మీరు కూడా ఇలా ట్రై చేయండి.